మన గతంలో ఒక ఫేమస్ పాట వినే ఉంటాం, ఉన్నావా అసలు ఉన్నావా, ఉంటే కళ్ళు మూసుకున్నావా అని. అంటే దేవుణ్ణి ఉద్దేశించి ఇంత అరాచకం అక్రమాలు జరుగుతుంటే చూస్తూ ఊరుకున్నాయేమిటయ్యా అని చెప్పి ఒక భక్తుడు పాటే పాడే పాట అది. సో ఇప్పుడు లడ్డు వ్యవహారంలో కూడా అదే జరిగింది. లడ్డూని తీసుకొని ఒక్కసారి వైసీపీ మీద విసిరేస్తే అది తగిలి వైసీపీ బొక్క బోర్ల పడుతుంది, తిరిగి వచ్చే ఎన్నికల వరకు లేవదని భావించిన చంద్రబాబు నాయుడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పంతొమ్మిదో పద్దెనిమిదో తారీఖు ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖున ఒక ప్రకటన చేశారు. లడ్డూలో కల్తీ జరిగింది, గొడ్డు కొవ్వు, ఆవు కొవ్వు, పంది పంది కొవ్వు ఇట్లాంటివన్నీ కలిశాయని చెప్పేసి ప్రకటన చేశారు. కానీ ఆ తర్వాత ఏదైతే ఆయన సిట్టు వేయటం, ఆ సిట్టులో సిబిఐ జో జోక్యం చేసుకోవడం, ఇవన్నీ జరిగే రిపోర్ట్ ఇవ్వడం, ఇవన్నీ ఆ తర్వాత భోలే బాబా అనేది చంద్రబాబు నాయుడుకు సమ ఉన్న సమయంలోనే ఆ కంపెనీ కాంట్రాక్ట్ ఇచ్చారనే విషయం బయటికి రావడం, అది కాకుండా తిరుపతికి నెయ్యి సప్లై చేసే ఇందాపూర్ డైరీ కూడా హెరిటేజ్ కంపెనీకి అని సంబంధించిందని తెలియడంతో ఒక్కసారిగా ఆ లడ్డు బూమరాంగ్ అయి వచ్చి చంద్రబాబుకు తగిలింది. తగిలి ఏమైంది, చంద్రబాబు సొంత సంస్థ హెరిటేజ్ గతంలో ఐదు వందల తొంభై ఎనిమిది రూపాయలు విలువ గల షేరుతో కళకళలాడుతూ ఉండేది, ఎమా రైజింగ్లో ఉండేది. ఆ రోజున ఐదు వేల ఐదు వందల యాభై నాలుగు కోట్ల రూపాయల వ్యాపారం ఉండేది, ఆ విలువ ఉండేది హెరిటేజ్ కంపెనీకి. కానీ అది శరవేగంగా కిందికి జారుతుంది ఈ సంఘటనలతో, భగవంతుని ప్రభావమేనని అందరూ అంటున్నారు. సో ఫిబ్రవరి పద్దెనిమిది అంటే మొన్నటికి మూడు వందల యాభై మూడు రూపాయలకి ఆ షేరు పతనమైంది. అంటే మూడు వేల రెండు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయల ఆస్తి మాత్రమే హెరిటేజ్కి మిగిలింది. అంటే రెండు వేల కోట్ల రూపాయలు ఆస్తి ఆవిరైపోయింది. కనుక దేవుడితో పెట్టుకుంటే సామాన్యంగా ఉండదని చంద్రబాబు పదే పదే అన్న మాట చంద్రబాబు వెంకటేశ్వర స్వామి ఇద్దరు కలిసి నిరూపించినట్టయింది. మామూలుగా శాసన మండలిలో ఈ విషయం గురించి చర్చిద్దామని వాయిదా తీర్మానం ఇస్తే దాన్ని రిజెక్ట్ చేశారు. పోనీ వైఎస్ఆర్సీపీ సభ్యులు మాట్లాడుతుంటే వాళ్ళ మీద కెమెరాలు పెట్టకుండా వేరే వైపు పెట్టేశారు. సో ఎందుకు ఈ విషయాన్ని దాస్తున్నారు అంటే, విషయాన్ని దాస్తున్నారంటే తప్పు చేసినట్టు ఒప్పుకున్నట్టే కదా. సో ఈ రకంగా ఇలాంటి ప్రచారాన్ని చేసి తక్కువ ధరకు తీసుకుంటేనే, తక్కువ ధరకు కొనటం వల్లనే అది కల్తీ నెయ్యి అవుతుంది, నెయ్యి ఆ మాత్రం ధరకే వస్తుందా, మార్కెట్లో ఈ రకరకాల నూనెలు రకరకాల ఖరీదులు ఉంటే నెయ్యి ఎంత తక్కువకి ఎందుకు వస్తుందని చెప్పి ఆ రోజు పవన్ కళ్యాణ్ కూడా మాట్లాడారు. ఓవరాల్గా తక్కువ ఖరీదుకి రావడం వల్లనే ఇక్కడ మంచి నెయ్యి దొరకడం లేదని చెప్పి ఒక అభిప్రాయాన్ని కలిగించి వాళ్ళ బినామీ కంపెనీ చే కంపెనీల చేత ఎక్కువ ధర కొనిపించాలన్న వ్యూహం కూడా ఇందులో దాగి ఉందనేది వైఎస్ఆర్సీపీ వాళ్ళు అంటున్నారు. సో ఆ క్రమంలో చూస్తే ఇప్పుడు టెండర్లు పిలిచారు, నందిని డైరీకి ఇచ్చారు. నందిని డైరీకి ఇచ్చేస్తే రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో నందిని డైరీ నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు సప్లై చేసింది.
జనవరిలో ఐదు వందల పదమూడు రూపాయలు సప్లై చేసింది, మేలో ఆరు వందలకు సప్లై చేసింది, రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్లో ఏడు వందల పదహారు రూపాయలు తొంభై రెండు పైసలు సప్లై చేస్తుంది. ఇన్ని రకాల కాంట్రాక్టులను రకరకాల ధరలతో తీసుకుంది. ఏడాదిలో రెండు వందల ఇరవై రూపాయలు రేటును పెంచుతూ అది కోట్ చేస్తూ తీసుకుంది. అంటే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఏ కంపెనీ చంద్రబాబు నాయుడు కానీ ప్రభుత్వం ఏ కంపెనీ అధికారంలో ఉన్నా టీటీడీకి సంబంధించి నెయ్యి కాంట్రాక్టులు అవి రావాలంటే ఈ ప్రభుత్వం యొక్క సహకారం లేకుండా, ఈ ప్రభుత్వం యొక్క బినామీ వ్యవహారంగా లేకుండా మాత్రం రావు. సో రెండు వందల ఇరవై రూపాయలు పెంపుతో ఆ కంపెనీ స్టార్ట్. ఏందయ్యా ఇది అని మనం బిఆర్ నాయుడిని అడిగితే, కర్ణాటక డైరీ కేవలం టెన్ ల్యాక్స్ కేజీలు మాత్రమే సప్లై చేస్తుంది కనుక మేము ఓపెన్ టెండర్లు పిలిచాము. ఓపెన్ టెండర్లో నందిని డైరీ అనేది ఇలాగ నాలుగు రకాలుగా నాలుగు రకాల కాంట్రాక్టులను అది సంపాదించుకుంది. ఎప్పుడో రెండు వేల పదహారులో పాల ధర పదిహేడు నుంచి ఇరవై రూపాయల మధ్య ఉంది, ఈరోజు పాల ధర నలభై రెండు రూపాయలు ఉంది. ఆ రేంజ్కి నెయ్యి ధర పెరగదా అని చెప్పేసి ఆయన వాదిస్తూ ఆ ట్వీట్లు అవి పెట్టి, ఇది దేవుడికి సంబంధించింది, మీరెవరు మాట్లాడవద్దు, మా భక్తుల మనోభావాలు దెబ్బతింటాయని చెప్పేసి మాట్లాడటం మొదలుపెట్టారు. భక్తుల మనోభావాలు దెబ్బతింటాయన్న ఇంగితం మీకుంటే ఇంతకాలంగా పందికొవ్వు కలిసింది, గొడ్డు కొవ్వు కలిసింది, జంతు మాంసం కలిసింది. ఇంకా మొన్న మొన్నటికి మొన్న కూడా రీసెంట్గా కూడా చంద్రబాబు నాయుడు గారు బాత్రూమ్ క్లీనర్స్ కలిశాయి, శ్రీశైలం లడ్డు కూడా అలాగే అయింది అని రకరకాల విస్తృతంగా భయంకరంగా మాట్లాడారు. ఒక ఉన్నత స్థాయిలో ఉన్న ఆయన మాట్లాడితే ప్రజల్లోకి విపరీతంగా వెళ్తుంది కదా, ప్రజలు ఆశ్చర్యపోతున్నారు ఇందులో ఏది నిజం ఏది నిజం కాదని. లేకపోతే నిజంగా ప్రజలు నమ్మినట్టయితే అసలు ఆ లడ్డే కొనరు. ఇప్పటికే లడ్ల సేల్స్ తగ్గలేదు, లడ్ల మీద మోజు తగ్గలేదు, అది లడ్డు ప్రసాదం భగవంతునిది, అంత పవిత్రంగానే తీసుకుంటున్నారంటే కేవలం అయోమయంగా ఉంది. వీళ్ళు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారో తెలియట్లేదు. సో ఈ క్రమంలో ఈ రేట్లకి ఆయన చెప్తున్న దాని ప్రకారం చూస్తే పదహారు పదహారు రెండు వేల పదహారులో పదిహేడు ఇరవై రూపాయల మధ్య ఉంది పాల ధర, ఇప్పుడు నలభై రెండు రూపాయలు ఉంది అంటున్నాడు. కానీ యాక్చువల్గా పాల నుంచి నెయ్యి అనేది బై ప్రొడక్ట్. పదహారు రూపాయలు ఉన్నప్పుడు ఆ నెయ్యి ఆ పాల నుంచే వస్తుంది, నలభై రెండు రూపాయలు ఉన్నప్పుడు ఆ పాల నుంచే వస్తుంది. పాల ధర మార్కెట్లో వాళ్ళకి ధర వచ్చేస్తుంది, ఇది అదనంగా వీళ్ళకి వచ్చేస్తుంది. కనుక వీళ్ళు ఓపెన్ మార్కెట్లో టెండర్లు పిలిచి అందరికీ అవకాశం ఇస్తే ఖచ్చితంగా తక్కువ ధరకి క్వాలిటీ ప్రొడక్ట్ వచ్చే అవకాశం ఉంది. కానీ వీళ్ళు దీన్ని వీళ్ళ చేతిలో పెట్టుకుని వీళ్ళ ఆదాయ మార్గంగా చూస్తున్నారు. ఓవరాల్గా ఈ ఆదాయ మార్గంగా చూసేదాన్నే ఒక అపవాదుగా వైసీపీ మీద వేసి వాళ్ళు అటు వైసీపీని దెబ్బకొట్టినట్టు అవుతుంది, ఎక్కువ ధరకు నెయ్యి కొట్టిన కొనుక్కున్న కొనుక్కోవడానికి అవకాశం దొరుకుతుంది, ప్రజలు కూడా నమ్ముతారు అనుకున్న దాన్ని మొత్తం ఒక్కసారిగా బుమరాంగై వాళ్ళు సమాధానం చెప్పలేని సంకట పరిస్థితిలో పడాల్సి వచ్చింది.